అనన్య సమీరకు ఫోన్ చేసి ఆ శరణ్యను ఏదో ఒకటి చెయ్యాలి, అప్పుడే అహం దెబ్బ తినకుండా ఉంటుంది, ఆనంద భైరవి పైన గెలిచిందాన్నవుతాను అని చెప్పి చెప్తూ ఉంటుంది. తప్పకుండా ఏదో ఒకటి చేద్దాం అనన్య అని చెప్పి సమీర చెప్తూ ఉంటుంది. చెప్పినట్టు వెంటనే చెయ్యి అని చెప్పి అనన్య సమీరకు ఏదో చెప్తూ ఉంటుంది. అదంతా వినిపించదు. ఇక మరోవైపు ఆనంద భైరవి గుడికి వెళ్తుంది. అదే గుడిలో శరణ్య ప్రసాదం తింటూ గుడి దగ్గర కూర్చుని ఉంటుంది. అప్పుడు ఆనంద భైరవి కొడుకు కోడల పేరు మీద పూజ చేయండి అని చెప్పి చెప్తూ ఉంటుంది. పేర్లు చెప్పండి అని పంతులు గారు అడుగుతూ ఉంటే శరణ్య దర్శన్ అని ఆనంద భైరవి చెప్తూ ఉంటుంది. ఇదంతా కూడా శరణ్య దూరం నుంచి విని ఆనంద భైరవిని చూసి సంతోషంతో అత్తయ్య గారు అని చెప్పి చాటుగా ఉండి చూస్తూ ఉంటుంది. ఇక పూజారి గారు పూజ చేయడం పూర్తవగానే ఆనంద భైరవి ధ్వజస్తంభం దగ్గరకు వచ్చి శరణ్య దర్శన్ పేరు మీద ధ్వజస్తంభం దగ్గర దీపం వెలిగిస్తుంది. సమస్యను అత్తయ్య గారికి చెప్పాలి, లేకపోతే కేసులో అరెస్ట్ అయినట్టు ఏదో ఒకరోజు అత్తయ్య గారికి తెలుస్తుంది. సమస్య పూర్తిగా తగ్గిపోవాలంటే అత్తయ్య గారే పరిష్కారం చూపిస్తారు అని శరణ్య మనసులో అనుకుని అత్తయ్య గారు అని చెప్పి గట్టిగా పిలుస్తుంది. ఇక అప్పుడే ఆనంద భైరవి వెనక్కి తిరిగి చూస్తుంది. ఈ లోపల వెనక నుంచి రౌడీలు వచ్చి శరణ్య నోటిని గట్టిగా మూసేసి ఆనంద భైరవి చూసేసరికి శరణ్య అక్కడ లేకుండా పక్కకు లాక్కుని వెళ్తారు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఆనంద భైరవి శరణ్యను ఎలా కాపాడనుంది తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయడం మర్చిపోకండి.